Welcome back to tailor Vidya channel. చూడండి, మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటైతే, మనమైతే ఈరోజు మనం స్టిచ్చింగ్ చేసుకున్న డిజైన్ బ్లౌజ్కి మనము ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు డిజైన్ బ్లౌజు అండి. ఈ డిజైన్ బ్లౌజ్కి మనము మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అనేది మనము ఒకసారి రెడీ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం క్లాత్ అయితే మిగిలింది, దాంతో అయితే చేసుకుందాము. ముందుగా మనము క్లాత్ అయితే తీసుకోవాలి. ఇది పొడవు అనేది 20 ఇంచెస్. చూడండి, ఈ విధంగా పొడవు అనేది 20 ఇంచెస్. వెడల్పు అనేది మన క్లాత్ని బట్టి తీసుకోవాలి. చిన్నగా ఉంటే రబ్బర్ బ్యాండ్ అనేది చిన్నగా వస్తుంది. 6 ఇంచెస్ ఇది మనం ఇట్లా మలిచి రిటర్న్ వేసి ఇట్లా మలిచి ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ రావాలి. ఇలా ఒక స్టిచ్ అనేది ఇక్కడ నుండి ఇట్లా కుట్టిన తర్వాత దీన్ని రిటర్న్ అనేది ఏదో ఒక నట్ సహాయంతో దీన్ని మనము ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. అంటే ఇవి కనిపించకుండా దీన్ని ఇట్లా ఓపెన్ చేయాలి. ఇలా తీసుకొని ఒక రబ్బర్ని తీసుకొని దీని నుంచి మనము దీన్ని అనేది జాయింట్ చేసుకోవాలి. ఇది కదా, దీన్ని ఇట్లా టర్న్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇట్లా చూడండి, మనము బ్లౌజ్కి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అనేది ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇంకా క్లాత్ ఉంటే హ్యాంగింగ్స్ కూడా మనము పెట్టేసుకోవచ్చు. ఇంకా క్లాత్ లేదు, ఈ విధంగానైతే చూడండి బాగుంది కదా. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకు మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్ అనేది రెడీ అయింది.